Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు నార్మల్ డెలివరీలకి ప్రాధాన్యత ఇవ్వబడును. మా ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero, nine four nine four seven four seven five nine two.
Podili nagara panchayat పరిధిలోని మాధవపాలెం గ్రామం నందు భూ వివాదం వివాదం ఘర్షణకు దారితీసింది. కొరివి రవిచంద్రారెడ్డి, మునగాల వెంకటేశ్వరరెడ్డి కుటుంబాల మధ్య పూర్వీకుల ద్వారా సంక్రమించిన భూ విషయంలో గత ఐదు సంవత్సరాలుగా పొదిలి జూనియర్ సివిల్ కోర్టు నందు కేసు పెండింగ్లో ఉండగా శుక్రవారం ఉదయం భూ వివాదం వివాదం సందర్భంగా కుటుంబ సభ్యులు మాట్లాడుకునే సందర్భంగా దాడి జరిగింది. ఈ దాడిలో కొరివి రవిచంద్రారెడ్డి, కొరివి శ్రీకాంత్ రెడ్డి, కొరివి వెంకటలక్ష్మమ్మ తీవ్రంగా గాయాలు కావడంతో పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించి చికిత్స అనంతరం శ్రీకాంత్ రెడ్డి తీవ్రంగా గాయపడడంతో ఒంగోలు తరలించగా మిగతా ఇరువురిని స్థానిక ఉడుముల హాస్పిటల్ నందు చికిత్స పొందుతున్నారు. విషయం తెలుసుకున్న పోలీసులు ప్రభుత్వ వైద్యశాల చేరుకుని బాధితుల నుంచి స్టేట్మెంట్ రికార్డ్ చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.
కురు వెంకటేశ్వర రెడ్డి, మాదాలవారిపల్లి గ్రామం, నందిపాలెం విలేజ్లో మా పొలము ఉంటే మాకు నాలుగు సంవత్సరాల నుంచి గొడవ జరుగుతుంది. మాదైనా మా సొంత భూమి అయినా మాకు ఆన్లైను మొత్తం మా నాన్న పేరు మీద ఉంటే మాకు ఆన్లైను మా పేరు మీద ఉంది, మాకు రిజిస్టర్ చేశారు. కానీ ఇప్పుడు రేటు ఉందని వచ్చి వాళ్ళు భూ కబ్జా చేయడానికి ప్రయత్నిస్తుంటే మా నాలుగు రోజుల నాడు వెళ్ళాము. రానురా నా కొడకల్లాలు చూసుకుందాము, మా మీదకి దాడికి దిగారు. కురువి శ్రీకాంత్ రెడ్డికి గాయాలయ్యాయి. గవర్నమెంట్ ఆసుపత్రి తీసుకెళ్తే ఒంగోలు తీసుకుపోమన్నారు. ఒంగోలు తీసుకెళ్ళాము. కురి వెంకటలక్ష్మికు చెయ్యి విరిగింది. కురి రవిచంద్ర రెడ్డికి వేళ్ళు వేలు కొరికారు, కొడవలతో కొట్టారు. కురి శ్రీలక్ష్మికి గాయాలయ్యాయి. పోలీసు వారు సహకరించి న్యాయం చేయాలని మేము కోరుచున్నాము.